Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 13వ తేదీ 12వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం బయట లోపల సరుకు అంటే బయట సరుకు వ్యాపారస్తుల ఎద్దులు అయితే భారీగా వచ్చాయి. మరి వచ్చినంతలో కానీ ఈ వారం ధరల విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే రుచి కొంచెం చేద్దాం. ఇక్కడ రెండు కూడా దేశీయ కార్డు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి మార్కెట్లో కాడి విధంగా. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
1,08,000 చెప్పినాను.
1,08,000 ఫ్రెండ్స్, మరి 1,08,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి?
కాడి వేసిన కడ మలుపులు.
మన గెలాల గురించి ఏం చెప్తున్నా?
గ్యారంటీ సార్.
ఇవనికైనా భరోసా గ్యారంటీ సేద్యానికి.
సేద్యానికే.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
99.
99.
12.
12.
24.
24.
53.
53.
23.
లాస్ట్ 23. రైట్. ఇవేనా కాడి పళ్ళలో ఉన్నాయా?
అదే సొగల్సింది, ఆరు ఉంది.
ఈ కడపలలో ఉన్నాయి, ఇవి రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. అవి ఏం చెప్పినారు రేటు? 1,20, 1,20,000, 1,20,000 గాను. ఇవేం చెప్పినారు?
ఇది 1,15,000.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఏం చెప్తారు?
గ్యారంటీ.
సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకటి నాగలాపురం.
వాసస్సులు ఈ విధంగా ఉన్నాయి. 91 33.
33. 71.
71.
33.
33. 82.
సో ఇరుపచ్చనా నీకు చెప్పున్నాను అప్పుడే. ఏ పచ్చా?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒక్కటే మరి మంచి సైజులో కనిపిస్తుంది. ఏం చెప్పినారు దీని రేటు? ఎంత?
55.
55,000 ఫ్రెండ్స్, మరి 55,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉందా?
లే, ఇప్పుడు కడాల మలుపు.
కొడమలుపులో. భరోసా బాగుందా?
ఏ గ్యారెంటీ, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకలూరు.
సంతకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
9.
99.
12.
12.
70.
70.
6550.
6550. వెళ్ళే దారుల్లో ఆకాశం మట్టిలో తేమ.
ఇక్కడనే చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు రేటు?
145.
1,45,000 ప్రైస్. మరి 1,45,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడపలుతుండవు.
కడపళ్ళు ఉన్నాయి. గిరాలు బాపదా భరోసా?
రెండు సైడ్ పోతావు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మాన్వి.
మన మానవ కర్ణాటక వాసస్సులు. భరోసా.
97.
97.
41.
41.
91.
91.
72.
72.
16.
16. ఈ విధంగా ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడే? ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళు ఉంది. ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉంది? ఇది రెండు, ఇది నాలుగు, అది రెండునా? ఏం చెప్పిన రేటు?
1,05,000.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికల్లా, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. బాబోతాయి గిరాల.
77.
77. నమస్తేనా. 02.
09.
09.
26.
26. 39. ఏనా ఆరాం తిరుగుతావు అబ్బా? వచ్చినా ఇచ్చేసిరా?
1.20.
బాగానే కలిసింది అంటారు రే సంత ఈరోజు. బాగానే రైస్ మీద ఉండదు అంటారు.
రేజ్ ఉంది.
అదే అదే మార్కెట్ లేచింది అంటున్నారు ఈరోజు.
రేజ్ రేజ్ ఉంది.
ధరల విషయానికి కానీ ఎద్దు విషయానికి వస్తే పోయిన వారంతో ధరలు తక్కువే, ఎద్దు తక్కువే కనిపించింది. ఈ వారం పర్లేదు, ఎద్దు అయితే కూడా బాగానే వచ్చింది. అదేవిధంగా బాగానే కొనసాగుతున్న ఈ రేట్లని చెప్తున్నారు. మరి మన రైస్ ధరలు మనకు కూడా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. ఏం చెప్పిన రేటు? 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
నాలుగు రెండు.
ఒక రెండు పళ్ళు, ఒక నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? చిలకల్దాన్ వాసేసలు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఇదేనా రెండు ఉంది? అది నాలుగు ఉంది కదా ఇది?
ఇది నాలుగు ఉంది.
అది రెండు.
రైతేనా?
ఇది 63.
63. 05.
05.
1000.
1000.
25.
25. వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. పళ్ళు వరుసల్లో ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి రెండు పళ్ళలో ఉన్నాయట.
మావేనా?
ఏం చెప్పిన రేటు?
1.30.
1,30,000, 1,30,000గా చెప్తా.
లేదన్న.
కలిపిన. ఎక్కడి నుంచి ఇచ్చారు?
పెద్ద తుమ్మల.
పెద్ద తుమ్మల వాసేసులు.
91.
91.
77.
77.
69.
69.
04.
04.
13.
13.
ఏం బా, ఆరామా?
ఆరామేనా, బాగున్నావా? ఏం తీసివే ఇప్పుడు?
రెండు జతలు వచ్చాయి.
రెండు. ఈ జత ఇంకేముంటున్నాయి?
ఇంకో నాలుగు కింద పడుతుంది.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.10 చెప్తాను.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి ఈ విధంగా.
బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
రైట్, నెంబర్ చెప్పండి.
83 67 24 08 02.
83 67 24 08 లాస్ట్ 02. ఈ విధంగా కనిపిస్తుంది మార్కెట్. మన సందనలాపురం వాసేసులు గోపాలనవి ఇంకా కడుతున్నాడు. వివరాలు సేకరిద్దాం తర్వాత వాటిని. అమ్మా.
నమస్తే. ఉండవనా?
ఏం చెప్పిన ప్రస్తుతం రేటు ఇవి?
1.20 చెప్పినాను.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఉన్నాయా గిలాలు?
భరోసా బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు జిల్లా కౌతాళం.
కౌతాళం వాసేస్తారు.
99.
99.
0.
0.
88.
88.
51.
51.
88.
88.
9.
లాస్ట్ 9 అట. సేద్య పెద్దలు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు కాడివి?
1.35 చెప్పు.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు.
వాళ్ళు మలుపులు.
చెప్తారా? సేద్యానికి భరోసా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
అంగడిదాన.
తంగారదానం నుంచి.
89.
89.
78.
78.
82.
82.
00.
00.
42.
ఫస్ట్ 42. ఒకటే ఉందా?
ఒకటే.
ఏం చెప్తున్నారు దీని రేటు?
60 చెప్పాను.
60,000 ఫ్రెండ్స్, మరి 60,000గా చెప్తున్నారు. ఒకటే కనిపిస్తుంది.
రెండు పక్కల వస్తుంది.
గెలానికి రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
అదే, ఇదే బస్కే.
బచ్చికేరు వాసేసలా.
చెప్తాను. 99.
99.
4.
4 8.
6.
6.
0.
0.
4.
4.
9.
9. 11. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా కనిపిస్తుంది కదా ప్రస్తుతానికి ఇక్కడ కూడా.
ఇక్కడ కూడా రెండు కూడా కిలార్ పేరు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన రేటు?
125.
1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000గా చెప్తున్నారు. కాడిపినాయి రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
మధుర.
మదిరి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఒకటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడే అమ్ముతారా?
ఎక్కడ రెండు.
అదే ఒకటి కూడా వస్తే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నా.
మాట్లాడుకోవచ్చు.
బాగుంది సైజు. నెంబర్ చెప్పండి మీది.
9642 27 29 01.
9642 27 29 లాస్ట్ 01.
అన్నాడన్నా.
ఈ విధంగా ఉన్నాయి కదా, మాట్లాడుకోవచ్చు. వెళ్ళే దారిలో
పట్టుకొని పోయి ఏమన్నా తప్పులు ఉంటే నా ఎద్దులు నాకు వాపస్ ఇచ్చి పంపి.
అంతే అంటారా?
నా ఎద్దులు నాకు వాపస్.
ఏ పనికైనా సిద్ధం కదే.
గ్యారంటీ, రెండు పక్కల.
పొడి చెత్త అనేది అంటే అబద్ధాలు వచ్చి అంటారు.
బంద్ ఆడపిల్లలు పడుకోనాప.
రైట్. ప్రస్తుతం కార్డు రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఉత్త 78.
78,000 ప్లస్. మరి 78,000కి చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
సంతెకులూరు.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం.
నెంబర్ చెప్పండి మీది.
నంబర్.
991270 6550.
706550.
ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఫస్ట్ కాంటాక్ట్ చేసిన తంగరదొన్న వాసేస్తారు రవి అన్నవి. తీసి వస్తానాపా స్వామి. మొత్తానికి రెండు జతలు ఉన్నాయి ఇక్కడ మంచి సైజులో.
రామా ఇంకా.
మన జంగలేని వద్దు, ఒకటి బేరాలొద్దు. 165.
1,65,000, 1,65,000 గాను ఆ కాడితో పటాలు ఇవి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
115.
మన సంతనాలాపురం వాసస్సులు, ఆ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు జతకు గిలాలు బాపోతాయి అంటారా?
కట్ట చూసుకొని పట్టుకోండి మన.
రైట్. నెంబర్ చెప్పండి మీరు.
98 66 53 82 40.
98 66 53 82 40. రైతులు వస్తే కొడుకుని అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు.
కట్టు.
సేద్యానికి కాను మీకు నచ్చితే మన రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్ వెళ్తే ఒక్కటి కూడా వీటి భరోసా చూసాక కూడా రేటు మాట్లాడుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. మరి వెళ్ళే దారుల్లో ఆకాశం పోయింది. చూడనవే ఏం చెప్పారు రేటు? 1.30. మన ఆధునిక వాసస్సులు, వ్యాపారస్తులు, సూరి వాళ్ళవి అన్నవి వాళ్ళవి. 1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
అన్నా పెడదాం పెడదాం. ఇవేం చెప్తున్నారు నా రేటు? 1,10,000, 1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు ఈ కాడిని కాను. అలానే ఒకటే ఇది. ఇదేం చెప్తున్నారు రేటు? 55,000, 55,000గా చెప్తున్నారు. ఈ మూడు కూడా అయినా బాగా పోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు? మన కోసి వాసెస్సులు, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు. ఆ? 75690521, లాస్ట్ 68. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి మొత్తానికి ఏం చెప్తున్నారు నా కాడివి? 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. అన్నా? బాపోతాయి గిలాలు? గిలాలు బాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? రైట్.
ములుగుందాం.
ములుగుందాం వాసస్సులు.
8 66 11 64 87.
98 66 11 64 87. ఫ్రెండ్స్, మరి మొత్తానికి ఈ వారము అమ్మా హిరేషనా ఏ పీ నిలబడే వ్యాపారం ఎద్దులనా? రైట్ ఫ్రెండ్స్, చూసాం కదా ఈ వారం మార్కెట్ అయితే ప్రస్తుతానికి మనకి ఈ వారం ఈ విధంగా కనిపించింది. పోయిన వారంతో పోల్చుకుంటే ఎదురైతే బాగానే పెరిగింది ధరలు. అన్నా జబర్దస్త్ ఎక్కడున్నాయి మనవి? ఇచ్చేసివే ఎంతకి ఇస్తేనా?
అమ్మితే ఇప్పుడే అమ్మితే. 60,000కి.
ఏం రేటు కొంచెం పెరిగినాయి అంటారా, తగ్గినాయి అంటారా?
ఏం రేట్లు లేవు చల్లగా.
అంటారు
అంటే ఈ వారం తంత, రేపు వారం తంత అయిపోయి.
ఈ వారం అయితే కొంచెం పెరిగేవంటారా?
పెరిగింది.
అవును అవును అవునా.
పెరిగింది.
ఎద్దు బాగానే కలిసింది అంటారా?
ఎద్దులు బాగానే కలిసినాయి.
వ్యాపారం అయితే ఎక్కువ ఉండేది రైతు సొమ్ము కంటే కదా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
చిన్న పంపల్లి.
చిన్నముంపల్లి వాసెస్లా. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా అనిపించింది. ఎవరికైనా మరి ఏ జత అయినా నేరుగా కాంటాక్ట్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఇది ఇంత మొత్తానికి వ్యాపారస్తుల ఏరియా, మనకు తెలిసిన విషయమే. మొత్తం వ్యాపారం ఎద్దులే, పాతెద్దు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.